ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. మనమిప్పుడు తిరుపతిలో ఉన్నటువంటి కపిల తీర్థంలో ఉన్నాము. ఈ kapila teertham తాలూకు ఆలయ విశేషాల్ని, అలాగే ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ ఉద్యానవనాన్ని మీకు ఇప్పుడు చూపిస్తాను. నాతో పాటు రండి, చూద్దురుగాని. tirumala Tirupati దేవస్థానంలో మనం ప్రధానంగా కొండ మీద ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత దిగువన అంటే తిరుపతిలో మనకు కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆలయాలున్నాయి. అందులో ప్రధానమైనవి గోవిందరాజు స్వామి ఆలయము, కోదండ రామాలయము, కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయము, వరదరాజస్వామి ఆలయము, అలాగే పద్మావతి అమ్మవారి ఆలయం. చూస్తే ఇవన్నీ వైష్ణవ దేవాలయాలే. కానీ ఒకే ఒక శైవ దేవాలయం ఉంది. దాన్నే మనం ఇప్పుడు చూడబోతున్నాము. అదే kapila teertham. మీ అందరికీ తెలిసిందే, tirumala కొండ పాద భాగాన అలిపిరికి చాలా దగ్గరలో ఈ శివాలయం ఉంటుంది. దీన్నే kapila teertham అని అంటాము. మీ అందరికీ తెలిసిందే, శేషాద్రి కొండ దిగువన ఏడు కొండలకు వెళ్లే దారిలో ఈ kapila teertham ఉంటుంది. దీన్నే చక్రతీర్థం లేదా ఆళ్వార్ తీర్థం అని కూడా పిలుస్తారు. అసలు దీనికి ఆ పేరు ఎందుకొచ్చిందంటే, కృతయుగంలో పాతాళ లోకంలో కపిల మహర్షి పూజించిన కపిలేశ్వర స్వామి ఏవో కారణాల వల్ల భూమిని చీల్చుకొని ఇక్కడ వెలిసినట్లుగా తెలుస్తోంది. అందుకే ఇది కపిల లింగంగా పేరు ప్రఖ్యాతులు పొందింది. త్రేతాయుగంలో అగ్ని పూజించిన కారణంగా ఆగ్నేయ లింగము అయ్యి ఇప్పుడు కలియుగంలో కపిల గోవు పూజలు అందుకుంటోంది. ముల్లోకాల్లోని సకల తీర్థాలు ముక్కోటి పౌర్ణమి నాడు మధ్యాహ్నం వేళ పది ఘటికల అంటే నాలుగు గంటల పాటు కపిల తీర్థంలో నిలుస్తాయని ప్రతిది. ఆ సమయమున అక్కడ స్నానం చేసి నువ్వు గింజంత బంగారాన్ని దానం చేసినా అది మేరు పర్వంతో మేరు పర్వతంతో సమాన దానంగా పరిగణించబడుతుందని భక్తుల విశ్వాసం. గమనిస్తున్నారు కదండి, మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నామండి. కపిల తీర్థాన్ని ఇందాక ఏదైతే చెప్పానో మహామహిమాన్వితమైనటువంటి ఆ కపిల తీర్థాన్ని దర్శించుకోబోతున్నాము. మనకు మార్గమధ్యంలో ఆంజనేయ స్వామి ఆలయం కనిపించింది. అక్కడ దర్శనం చేసుకొని అలా ముందుకు వెళ్ళినట్లయితే మనం కపిల తీర్థాన్ని దర్శించుకోవచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానము ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న వాళ్ళు మనకు తిరుపతిలో కూడా, అంటే కొండ దిగువన ఇక్కడ కొన్ని ఆలయాలు ఉన్నాయి కదండి, అందులో ఒకటి ప్రధానమైనది ఈ kapila teertham. ఇందాక మనం చెప్పుకున్నట్టు అన్ని వైష్ణవ దేవాలయాలైతే ఒకే ఒక శైవ దేవాలయము ఈ యొక్క కపిల తీర్థంగా మనం అభివర్ణించవచ్చు. నిజంగా అలాగే ఉందండి. ఈ కపిల తీర్థము అనేది కార్తీక మాసంలో వచ్చే కార్తీక దీప పర్వదినాన ఇక్కడ కొండపైన దీపం సాక్షాత్కరిస్తుంది. భక్తులందరూ kapila teertham వైపు దీప నమస్కారం చేస్తారు. ఈ ఆలయం తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో పనిచేస్తుంది. శివరాత్రి పండుగ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, గోడకు ఈ పెయింటింగ్ వేశారండి. శ్రీ వైద్యనాథం, శ్రీ త్రయంబకేశ్వరం ఇవన్నీ మీకు తెలిసిందే. ద్వాదశ జ్యోతిర్లింగాలు. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలన్నిటినీ ఇక్కడ వాళ్ళు ఇలా చిత్రీకరించడం జరిగింది. గమనిస్తున్నారు కదా, ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటే పన్నెండు జ్యోతిర్లింగాలకు సంబంధించి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. చాలా చక్కగా అందంగా ఈ యొక్క పెయింటింగ్ వేశారండి. ఆ ఒక రాయి ఉంటుంది, ఆ రాయికి వరుసగా ఇలా వేశారు. మీరు గమనిస్తున్నారు కదా, ఆ చివరి నుంచి ఈ చివరి దాకా అన్నమాట. మనం కపిల తీర్థంలోకి అడుగు పెట్టడానికంటే ముందు ఇవన్నీ మనకిక్కడ కనిపిస్తూ ఉంటాయి. మీ అందరికీ చూపించాలన్న ఉద్దేశంతోనే నేను ఇవన్నీ ఇక్కడ మీకు వీడియో తీస్తున్నానండి. చూశారు కదా, ద్వాదశ జ్యోతిర్లింగాలను అదిగో అక్కడ నుంచి వరుసగా అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ అద్భుతమైనటువంటి ఇది ఉంటుంది. అదిగో పైన చూడండి, దక్షిణామూర్తి. అదిగో దక్షిణామూర్తి విగ్రహం గమనించున్నారు కదా. ఇక్కడ కపిలేశ్వరుడితో పాటు కామాక్షిదేవి సమేతంగా కొలువై ఉంటాడు. అంటే ఈశ్వరుడు, అమ్మవారు వచ్చేసి ఇక్కడ కామాక్షిదేవి. ఈ ఆలయానికి ఉన్నత శిఖరమా అనిపించేలా ఉంటుంది తిరుమల కొండలు. ఈ కొండల మీద నుంచి గలగలా పారుతూ ఇరవై అడుగుల ఎత్తు నుంచి ఆలయ పుష్కరిణిలోకి దిగుతూ ఉంటుందన్నమాట. అది లోపల మనం ఆ కపిల తీర్థాన్ని, పుష్కరిణిని చూద్దామండి.
ఇలా లోపలికి వెళ్ళాలి. ఆ తర్వాత అక్కడి నుంచి తను వీడియో తీసుకొనివ్వలేదు. ఈ శివరాత్రి సందర్భంగా పెయింటింగ్స్ వేస్తున్నారండి. అదిగో గమనిస్తున్నారు కదా, నేను శివరాత్రి కంటే ముందు వెళ్ళడం జరిగింది. తిరుపతికి వెళ్ళినప్పుడు దర్శించుకోవడం జరిగింది. అదిగో ఇక్కడ వీడియో తీసుకున్నాను. ఈలోపు సెక్యూరిటీ వాళ్ళు తీసుకోకూడదు అనేసరికి ఆపేశాను. అదిగో ఇది చూడండి, kapila teertham. శైవులు దీన్ని kapila teertham అని అంటారు, వైష్ణవులు దీన్ని ఆల్వార్ తీర్థము అని అంటారు. ఇక్కడ చాలామంది స్నానం చేస్తుంటారు. చాలా బాగుంటుందండి. ఆ పైనుంచేనండి ఇరవై అడుగుల ఎత్తు నుంచి ఆలయ పుష్కరిణిలోకి గలగలా పారుతూ ఉంటాయి. అదిగో ఇప్పుడు కాస్త వేసవి కాలం కాబట్టి నీళ్లు సరిగా లేవు, లేకపోతే ఫుల్లుగా ఉంటుంది. ఆ పైన దీపం వెలిగిస్తారండి. ఇక్కడ నుంచి దండం పెట్టుకుంటారు చాలామంది. ఇది కపిల తీర్థంకి సంబంధించిన తీర్థం. kapila teertham ఆలయ ప్రాంగణంలోనే ఒకవైపు ఇలా ఒక ఉద్యానవనంలాగా ఉంటుంది. అంటే ఒక చిన్న సైజు అడవిలా మనకు కనిపిస్తుంటుంది. లోపల రకరకాల వృక్షాలు ఉన్నాయండి. అలాగే ఒక చోట చక్కగా కూర్చున్నట్టు మనకు ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. అది కూడా చూపిస్తానండి. ఇక్కడ రకరకాల చెట్లు మొక్కలు ఉన్నాయి. అంటే ఇవి ప్రాణవాయువునిస్తాయి. అంటే పర్యావరణ పరిరక్షణలో భాగంగా మనకు ఈ చెట్ల గురించి, ఆ చెట్లు ఏ ఏ రకంగా ఆరోగ్యానికి మనకు ఉపకరిస్తాయి అన్న విషయాల్ని కూడా అక్కడక్కడ వాళ్ళు బోర్డ్స్ పెట్టి చూపించడం జరిగిందండి. చాలామంది ఇక్కడొచ్చి సేద తీరుతూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే పార్కులాగా ఉంటుంది. వివిధ రకాల చెట్లు ఉంటాయి. అసలు ఆ చెట్లు ఏంటి, ఆ చెట్టు దేనికి పనిచేస్తుంది, ఎలాంటి ఔషధ గుణాలు కలిగి ఉన్నట్లు ఉంటుంది, ఆ తర్వాత చెట్లని ఎలా సంరక్షించుకోవాలి, పర్యావరణ పరిరక్షణలో మనం ఎలాంటి పాత్ర పోషించాలి, ఇలాంటివన్నీ మనం ఇక్కడికి వస్తే నేర్చుకోవచ్చండి. కపిల తీర్థంలో స్వామివారిని దర్శించుకున్న తర్వాత మళ్ళీ బయటికి వచ్చేటప్పుడు మీరు ఈ లోపలికి వెళ్ళినట్లయితే కాసేపు ఒక ప్రత్యేక ప్రపంచంలోకి, ఒక అడవిలోకి మనం అడుగు పెట్టామా అన్న భావన కూడా కలుగుతూ ఉంటుంది. అంత ఇదిగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఇలా మెట్లెక్కి గనక పైకి వెళ్తే అక్కడ ఎదురుగా ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి. మనల్ని రమ్మని పిలుస్తున్నట్టుగా, ఆహ్వానిస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. మామూలుగా సింధూర వర్ణంలో మనము ఎక్కడైనా విగ్రహాలు చూస్తాము కదండి, కాషాయం రంగు అంటారు కదా, కానీ ఇక్కడ ఆకుపచ్చ రంగులో ఉంటుంది. మీకు నేను మళ్ళీ చూపిస్తాను అటువైపు. ఈలోగా ఇక్కడ గమనించండి, చాలామంది వచ్చి ఇక్కడ కూర్చున్నారు, రిలాక్స్ అవుతున్నారు. వేసవి కాలంలో అయితే ఇంకా బాగుంటుందండి. ఎందుకు అంటే చక్కగా చెట్లు పచ్చగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చాలామంది పిల్లలు వస్తూ ఉంటారు, సరదాగా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇక్కడ చూడండి, జంగిల్ బుక్ అని రాశారు. ఇది నిజంగా ఒక అడవిలాగానే, అటవీ ప్రాంతమే కదండి, అలాగే ఉంటుందన్నమాట. అలాగే లోపలికి నడుచుకుంటూ వెళ్ళొచ్చు, కాసేపు అలా ఇదంతా తిరగొచ్చు. కాస్త అలసటగా అనిపిస్తే ఎక్కడైనా సిమెంట్ చప్టాల మీద కూర్చోవచ్చు అన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో. నిజంగా మనము ఒక నగరంలో నడిబొడ్డున ఇంత పెద్దగా ఒక అటవీ ప్రాంతం ఉన్నట్ల ఎక్కడైనా ఉంటాయండి? చూడండి, చెట్లు కొన్ని నిజాలు అని చెప్పేసి వాటికి సంబంధించి వరుసగా రకరకాల ఒక్కొక్కటి ఎలాగా ఉంటాయి, చెట్లు వాతావరణాన్ని చల్లబరిచే శక్తిని కలిగి ఉంటాయి అని చెప్పేసి చూడండి. ఒక్కొక్క చెట్ల గురించి ప్రపంచంలో చెట్లు వాటిలో ఉన్నటువంటి వాటి ద్వారా మనకు తెలియాల్సినవి అంటే చెట్లు ఏం చేస్తాయి, ఎలా మనిషి జీవితంలో వాటి తాలూకు ప్రముఖంగా అవి ఎలాంటి భూమిక పోషిస్తాయి అనే వాటికి సంబంధించి కూడా ఇక్కడ చక్కగా ఇలా అమర్చి ఉన్నారండి. అవన్నీ చదువుకుంటూ వెళ్ళొచ్చు. గమనిస్తున్నారు కదా, అదిగో ఇక్కడ కూడా బోర్డే, అడుగడుగునా ఇలా బోర్డు ఉంటాయి. స్కూలు, కాలేజీ పిల్లలు వీటన్నిటిని చక్కగా రాసుకోవచ్చు, చదువుకోవచ్చు కూడా, అంత బాగుంటాయి అన్నమాట. చూడండి చెట్లు ఎంత బాగా ఉన్నాయో. ఈ రోడ్డు అలా వేశారు, అలా వెళ్ళొచ్చండి చివరి దాకా. అటు ఇటు చెట్లు ఉంటాయి. మనం ఏమైనా తెచ్చుకొని ఇక్కడ కూర్చొని కూడా తినొచ్చు బాగా. ఇంటి దగ్గర నుంచి కావచ్చు, బయట నుంచి కానీ ఏదైనా ఆహార పదార్థాలు తెచ్చుకొని భోజనం కానీ లేకపోతే అల్పాహారం కానీ ఇక్కడ తినొచ్చు అన్నమాట. అంటే మనం ఒక అడవిలో తిన్న భావన అయితే మనకు కలుగుతుందన్నమాట, అలా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంత చక్కగా అమర్చారో. ఇలా లెఫ్ట్ సైడు ఆ పైకి వెళ్ళినట్లయితే మీరు గమనించండి, అక్కడి దాకా అలా వెళ్ళొచ్చు అన్నమాట. చూడండి సరదాగా ఆ మధ్యలో ఒక మంటపం లాగా ఉంటుంది. ఇక్కడ కూడా చెట్లకు సంబంధించి రకరకాల మనకు తెలియాల్సినవి ఎన్నో విషయాలు. అదిగో మాంసాహార మొక్కలు, మొక్కల్లో మాంసాహార మొక్కలు, శాకాహార మొక్కలు ఉంటాయని మనలో చాలామందికి తెలియదు. అయితే మాంసాహార మొక్కలకు సంబంధించి ఇక్కడ రాశారు, మీరు గమనించినట్లయితే. అదిగోండి ఇలా ఆ చివరి దాకా వెళ్ళొచ్చు అన్నమాట. ఇక్కడ చాలామంది ఫోటోలు తీసుకుంటూ ఉంటారు, వీడియోలు తీసుకుంటూ ఉంటారు. ఇదంతా kapila teertham మనం వచ్చినప్పుడు దిగొచ్చండి. ఇక్కడ కపిల తీర్థంలోనే ఇది ఒక ఉద్యానవనం, అంటే it's a like a park అనుకోండి. పార్కు లాగా అంటే కాసేపు సేద తీరొచ్చు. సాధారణంగా మనం పార్కులకు వెళ్తాం కదండి. అయితే ఇక్కడ రకరకాల చెట్లు ఉన్నాయండి. ఆ ఔషధ గుణాలు ఏంటి, చెట్లు మానవ జీవితంలో ఎలాంటి పాత్రలు పోషిస్తాయి, శాకాహార మొక్కలు, మాంసాహార మొక్కలు, ఏ మొక్క దేనికి పనికొస్తుంది, అలాంటివన్నీ అలా చక్కగా అమర్చారండి అక్కడక్కడ. మీరు గమనించారు ఇందాక చదువుకుంటే. అదిగో ఇలా నడుచుకుంటూ వెళ్తే ఆ చివరి దాకా ఇక్కడ నిలబడి కిందికి చూడొచ్చండి. చాలా రిలాక్స్డ్గా ఉంటుందన్నమాట.
చక్కగా స్వామివారిని లోపల మనం గమనించినట్లయితే రకరకాల ఆలయాల్ని దర్శనం చేసుకుంటాం కదండి. లోపల లోపల దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇలా చక్కగా సేద తీరొచ్చు అన్నమాట ఎవరైనా కూడా. గమనించండి చెట్లు ఎంత బాగా ఉన్నాయో. మీరు కూడా ఈసారి ఎప్పుడైనా kapila teertham వెళ్ళినప్పుడు ఇవన్నీ మీరు గమనించండి, చాలా బాగుంటుంది. లోపల మనకు రకరకాల స్వామివారులు మనకు దర్శనమిస్తారు. లోపలికి వెళితే ఆలయంలో మనకు కాశీ విశ్వేశ్వరుడు ఉంటాడు, సహస్రలింగేశ్వరుడు, లక్ష్మీనారాయణుడు, శ్రీకృష్ణుడు, అగస్తేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి అందరూ ఉంటారండి. స్వామివారిని అందరినీ దర్శించుకొని రండి. అదిగో వింతలు విశేషాలను కూడా రాశారు. ఇవన్నీ ప్రశాంతంగా అక్కడికి వెళ్ళి చదువుకోవచ్చు. మీరు ఎప్పుడైనా వస్తే తిరుపతికి వెళ్ళినప్పుడు పైన కొండ మీద తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వచ్చిన తర్వాత కింద గోవిందరాజుల స్వామి, తిరుచానూరెల్లి పద్మావతి అమ్మవారు, కోదండ రామాలయము, ఇట్లా ఆలయాల సందర్శనలో భాగంగా కపిల తీర్థాన్ని కూడా దర్శించుకున్నప్పుడు స్వామివారిని దర్శించుకొని ఈ పక్కనే ఉన్నటువంటి ఈ ఉద్యానవనంలోకి కూడా అడుగు పెట్టండి. ఒక అరగంట అట్లా సమయాన్ని ఇక్కడ కేటాయించవచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మరి మీరు ఈసారి తిరుపతికి వెళ్ళినప్పుడు మిస్ కాకుండా చూడండి. ఇప్పుడు మీరు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇందాక లోపలికి వచ్చినప్పుడు చెప్పాను కదా, చూడండి ఆకుపచ్చ రంగులో రంగు వేశారు. అదిగో చూడండి, తపస్సు చేస్తున్నటువంటి ధ్యాన ముద్రలో ఉన్నారు ఆంజనేయ స్వామి విగ్రహం. అదిగో చూడండి, చాలా బాగుంది కదూ. మీ అందరికీ శుభాశీస్సులు.
Please watch, like, share and subscribe Sahitya T V.